ఇక మరో బ్రేకింగ్ న్యూస్. ముంబై మేయర్ పీఠం విషయంలో కొనసాగిన సస్పెన్స్కు తెరపడింది. బృహన్ ముంబై కార్పొరేషన్ మేయర్గా బీజేపీకి చెందిన Ritu Tawde, డిప్యూటీ మేయర్గా శివసేన వర్గానికి చెందిన Sanjay Ghadi ఎన్నికయ్యారు. ఇవాళ ముంబై మేయర్ అలాగే డిప్యూటీ మేయర్ పీఠాలకు ఎన్నికలు జరగాల్సి ఉండగా ఇద్దరిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. శివసేన ఉద్ధవ్ వర్గం అభ్యర్థిని బరిలోకి దింపకపోవడంతో ఈ ఎన్నిక ఏకగ్రీవమైంది. దీంతో 25 ఏళ్ల పాటు ఠాక్రే ఆధ్వర్యంలోని శివసేన చేతిలో ఉన్న ముంబై మేయర్ పదవి ఇప్పుడు బీజేపీ వశమైంది. గత 40 ఏళ్లలో ఈ ప్రతిష్టాత్మక పదవిని బీజేపీ దక్కించుకోవడం ఇదే తొలిసారి కావడం విశేషం. ముంబై మేయర్గా ఎన్నికైన రీతు తాండే 3 సార్లు కార్పొరేటర్గా గెలిచారు. తాజాగా ఆమె ఘట్కోవర్ వార్డు నుంచి ఎన్నికయ్యారు. గతంలో బీఎంసీకి చెందిన విద్యా కమిటీ చైర్పర్సన్గా ఆమె పనిచేశారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు. ఆ తర్వాత 2012లో బీజేపీలో చేరారు. రీతు తాండే బీజేపీ తరపున ముంబైకి ఎన్నికైన రెండో మేయర్. చివరిగా 1982-83 కాలంలో ప్రభాకర్ పాయ్ మేయర్గా పనిచేశారు. డిప్యూటీ మేయర్గా ఎన్నికైన Sanjay Ghadi 15 నెలలు మాత్రమే ఈ పదవిలో కొనసాగుతారు. ఆ తర్వాత శివసేన షిండే వర్గానికి చెందిన ఇతరులకు అవకాశం ఇవ్వాలని పార్టీ నిర్ణయించినట్లు సమాచారం. Sanjay Ghadi 5వ వార్డైన మగధాని నుంచి గెలిచారు. అంతకుముందు ఆయన ఠాక్రే వర్గంలో ఉండేవారు. ఎన్నికలకు ముందు షిండే వర్గంలో చేరి గెలిచి డిప్యూటీ మేయర్గా అయ్యారు. మొత్తం 227 స్థానాలున్న ముంబై కార్పొరేషన్లో బీజేపీ 89 సీట్లు గెలుచుకొని అతిపెద్ద పార్టీగా అవతరించింది. దాని మిత్రపక్షమైన శివసేన షిండే వర్గం 29 స్థానాలను దక్కించుకుంది. 118 మంది కార్పొరేటర్ల బలంతో బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి మేయర్ పీఠాన్ని సునాయాసంగా కైవసం చేసుకుంది. 1997 నుంచి సుమారు 25 ఏళ్ల పాటు బీఎంసీని పాలించిన శివసేన ఉద్ధవ్ వర్గం ఈసారి 65 స్థానాలకే పరిమితమైంది. వారి మిత్రపక్షాలైన మహారాష్ట్ర నవనిర్మాణ సేన 6 స్థానాలు, శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ కేవలం ఒక స్థానాన్ని మాత్రమే గెలుచుకున్నాయి. సంఖ్యాబలం లేకపోవడంతో శివసేన ఉద్ధవ్ వర్గం మేయర్ అభ్యర్థిని నిలబెట్టలేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.